తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం అన్నారు శనివారం స్థానిక ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాతికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలిపారు పార్టీ కోసం కుప్పం నియోజకవర్గంలో ఎంతో మంది కార్యకర్తలు నాయకులు గత ఐదు సంవత్సరాలలో ఎన్నో ఇబ్బందులు పడ్డారని కుప్పంలో గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అందరూ ఒక యుద్ధంలా పోరాడారని ఆయన అన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా ఎదగడానికి పార్టీ అన్ని విధాల తోడ్పాటును అందిస్తుందని కష్టపడిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించే విధంగా పార్టీ నాయకత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు తనకు పదవి వచ్చినంత మాత్రాన నాలో ఎలాంటి మార్పు ఉండదని మునపటిలాగా ప్రతి ఒక్కరితో మీ మనిషిలా ఉంటానని ఎంతో నమ్మకంతో నాపై ఉంచిన బాధ్యతను ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్వహిస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రాజ్ కుమార్ ప్రేమ్ కుమార్ శాంతారాం సత్యేంద్ర శేఖర్ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు పత్రికా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా నమస్కరిస్తూ నా సహచార మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నారు చాలా కాలం నాతో ప్రయాణం చేసి కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అన్ని విధాలుగా ఇక్కడ మోస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధినేత ప్రత్యేకించి కుప్పం వాళ్ళు మేమందరూ కూడా ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా భావిస్తూ మా కుటుంబ సభ్యునిగా మా కుటుంబ యజమానిగా మమ్మల్ని ఒక టీమ్గా నడిపిస్తూ మమ్మల్ని అంతా కూడా శక్తివంతులు చేస్తూ అన్ని విధాలుగా మాకు ఈరోజు మమ్మల్ని అంతా గ్రూమ్ చేసి ఒక స్థాయికి తీసుకొని వచ్చినటువంటి గౌరవాలు చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ తెలుసు ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జైలుకు వెళ్ళి కేసులు పెట్టుకొని ఆస్తులు ధ్వంసం చేసుకొని అదేవిధంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడి పోరాటం చేసి ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో అన్ని వ్యవస్థలని చిన్నాపన్నం చేసినటువంటి జగన్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు పూల తోసి గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారి జాతకమో ఏమో తెలియదు కానీ ఆయనకి ఎప్పుడు కూడా చెడిపోయినటువంటి ఒక వ్యవస్థనో లేదా చెడిపోయినటువంటి రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో పెట్టి దాన్ని బాగు చేయమనడం ఆయన కష్టపడి దాన్ని బాగు చేసిన తర్వాత మళ్ళీ ప్రజలు వేరే విధంగా నిర్ణయం తీసుకోవడం మళ్ళీ బాగుండేదాన్ని చనిపోయిందాన్ని మళ్ళీ రిపేర్ చేయడం ఇదే పని అయిపోతా ఉంది విడిపోయినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఆ రోజు ఎన్నో కష్టాలతో ఒక పదిహేడు వేల కోట్ల డెఫిసిట్ బడ్జెట్తో అధికారులు లేక కేంద్ర పరిపాలనా కేంద్రం లేకుండా ఉన్నటువంటి రాష్ట్రం ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే ఐదు సంవత్సరాలు ఆయన రాత్రి పౌరులు కష్టపడి దేశంలోనే అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలబెట్టడం మనందరికీ తెలుసు ఆ రోజు స్థానంలో ఉండేది అభివృద్ధి దీంట్లో తీసుకుంటుంది కానీ గుజరాత్ని కూడా అధిగమించి పది పాయింట్ ఏడు శాతం అభివృద్ధి రేటును సాధించి కష్టాల్లో ఉన్న రాష్ట్రానికి ఎన్నో విధాలుగా అభివృద్ధి చేశారు మళ్ళీ జగన్ పరిపాలన వచ్చి ఐదు సంవత్సరాలు పరిపాలన ఇరవై ముప్పై సంవత్సరాలు రాష్ట్రానికి అధిగమించింది ఈరోజు మొత్తం కూడా అన్ని సంస్థలు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా చిన్న భిన్నమైన పరిస్థితులు మళ్ళీ చంద్రబాబు ఈ ఈరోజు బాధ్యత ఇచ్చారు అష్ట కష్టాలు పడి రాత్రి పగులు కష్టపడి ఆయన మళ్ళీ కూడా అన్ని చెడిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని ఒకవైపు దాన్ని బాగు చేస్తూనే ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా పెట్టి అభివృద్ధికి డబ్బులు లేకపోయినా కూడా పది లక్షల కోట్లకు పైన అప్పుల్లో కూలిపోయిన పరిస్థితుల్లో కూడా ఆయన యొక్క తెలివితేటలు మేధాశక్తితో ఆయన యొక్క కష్టపడి ఆయన అదేవిధంగా తన మొత్తం టీంను కూడా ఈరోజు సమాయత్తం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తున్నారు కుప్పం నియోజకవర్గంలో కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని కుప్పంలోనే ఓడించాలి దీనికి ఎంత ఖర్చైనా పర్వాలేదు ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు అని చెప్పి కంకణం కట్టుకొని ఐదు సంవత్సరాలు ఏ విధంగా వాళ్ళు కుప్పంని ధ్వంసం చేశారని మనందరూ చూసాం స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు కానీ తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ జడ్పీటీసీ ఎంపీపీ ఎన్నికల్లో కూడా ఏకపక్షంగా వాళ్ళంతా కూడా మన నామినేషన్ కూడా వేయలేని పరిస్థితిలో వాళ్ళు పరిస్థితి కల్పించినప్పటికీ కూడా మా నాయకులందరూ కూడా పోరాటం చేసి ఎక్కడో కూడా ఒక్క సీట్ కూడా వాళ్ళు వినా కాకుండా నామినేషన్ వేసి పోరాటం చేశారు కానీ మొత్తం ఒక్కసారిగా దాడి చేసి త్వరీతమైన డబ్బులు వెదజల్లి అధికారాన్ని మొత్తం కూడా వాళ్ళు దుర్వినియోగం చేసి ఆ రోజు స్థానిక సంస్థల్లో వాళ్ళు మేము గెలిచిపోయినామని చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్ల విషయం మీ అందరూ కూడా బాగా తెలుసు అయినప్పటికీ కూడా మా వాళ్ళ పోరాటం వలన ఏదైతే మున్సిపల్లో ఎంత మైనస్ వచ్చిందో ఒకప్పుడు తొమ్మిది వేల ఐదు వందల మెజారిటీ ఉన్నటువంటి మున్సిపల్ ఏరియా మన మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు రెండు వంద అరవై వేల ఓట్లకు పైన మనం తగ్గిపోయినాం అంటే మొత్తం ఒక పన్నెండు వేల ఓట్లు తేడా వచ్చింది అప్పటికి ఇప్పటికీ ఆ ప్లస్ మళ్ళీ ఈ మైనస్ అంతా కూడా తగ్గేస్తుంది దానికంటే ఎక్కువగా ఈరోజు పదమూడు వందల వేల మెజారిటీతో అద్భుతంగా మున్సిపల్ ఏరియాలో కూడా చంద్రబాబు నాయుడుకి ఈ ఎన్నికల్లో మనం మెజార్టీ ఇచ్చాం అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా సాయశక్తిలో మనం పోరాటం చేసినప్పటికీ నలభై ఎనిమిది వేల ఓట్లు మాత్రం మన మెజార్టీ సాధించగలిగాం కానీ దానికి కూడా చాలా సంపడాల్సి వచ్చింది కానీ మా అధ్యక్షులు వారికి ఒక మనస్తాపం బాధ ఎందుకంటే నామినేషన్ కూడా వేయడానికి మేము రావద్దండి మేమే అన్ని చూసుకుంటాం మేమే ప్రచారం చేస్తాం నామినేషన్ మేమే వేస్తాం మేము గెలిపిస్తామనేటువంటి కుప్పం నియోజకవర్గంలో ఈరోజు ఆయన టిక్కెట్లు ఇచ్చినటువంటి వ్యక్తులు ఆయన సెలెక్ట్ చేసినటువంటి వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కువ మెజారిటీ వచ్చి కుప్పంలో ఎంతైనా వచ్చింది అనేటువంటి వాళ్ళు ఉంది దయచేసి మేమందరం కూడా వాస్తవంగా చెప్తున్నాం సాయశక్తిలో మనం ఫ్రైట్ చేసినప్పటికీ కూడా పరిస్థితులు ఆ విధంగా ఉంది యుద్ధం చేసి ఒక్కో కోటిని గెలవాల్సిన పరిస్థితిలో మనం అనుకున్నటువంటి మెజారిటీ సాధించలేకపోయినా అయినా కూడా ఒక్కటి మేము ఖచ్చితంగా చెప్తాం ఎన్నటికీ ఏదైతే ఈరోజు అంత మెజారిటీ వచ్చినటువంటి నియోజకవర్గాలు రేపు తారుమారైన తర్వాత వచ్చినా కానీ కుప్పంలో ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ జెండానే ఎగురుతుంది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి మేము మద్దతు తెలియజేస్తాం అది మా యొక్క భరోసా మా అందరి నాయకుల తరఫున అది ఎక్కడ కూడా లేని విధంగా కుప్పంలోనే అది సంభవం జరుగుతుంది ఈ పదవులకు వచ్చినప్పుడు ఈరోజు లీడర్షిప్ బాగా పెరిగింది ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం బాగా పెరిగింది యువ నాయకత్వం మాకు బాగా దండిగా వచ్చింది చాలామంది కష్టపడి పనిచేసి పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కూడా తగినటువంటి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకత్వంపైన ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికోసం అనేక రకాలుగా ఆలోచన చేస్తున్నారు ఎన్నో అధ్యయనాలు చేస్తున్నారు ఆయన ఎవరెవరు ఏ విధంగా పనిచేస్తారో వాళ్ళు పనితీరును బట్టి వాళ్ళకు పదవులు ఇస్తాం ఇది రికమెండేషన్లో ఆ విధంగా ఏదో వాళ్ళకు పోయాడు పైరు వీలు చేసిన వాళ్ళకు వస్తుందనే పద్ధతి ఖచ్చితంగా లేదని పదే పదే తెలియజేస్తాం ఈరోజు ఈ పార్టీలో పదవులు గౌరవలు గౌరవాలను వచ్చేది మూడు నాలుగు రకాలుగా చేస్తాం మొట్టమొదటి నామినేట్ పదవుల్లో ఎక్కడ ఎవరికి ఇవ్వాలనేది అధ్యక్షులు వారు నిర్ణయించి తప్పకుండా మా కుటుంబ నియోజకవర్గంలో కూడా వీలైనంతమంది ఎక్కువ మందికి వివిధ రకాల నామినేటెడ్ పోస్టులు తప్పకుండా మేము అకామిడేట్ చేస్తాం రెండవది ఎన్నికల్లో త్వరలోనే రాబోయే ఇంకా ఒకటిన్నర సంవత్సరంలో మాకు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి అప్పటికి ప్రజల్లో మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు నాయకత్వం కలిగినటువంటి వాళ్ళు మాకు ఎన్నికల్లో పోరాటం చేసేదాని కోసం మంచి నాయకులను కూడా మేము పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఎన్నికల్లో గెలిచే నాయకత్వం అనేది అది ఒక రెండవ రకంగా ఉంటుంది మూడవది తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం అధికారంలో ఉన్నాం తెలుగుదేశం పార్టీ పొలిటికల్ గవర్నెన్స్ అని మనం చెప్తున్నాం కాబట్టి పార్టీ పరంగా కూడా పదవులు అనేది ఎవరెవరికి ఏ స్థాయిలో ఇవ్వాలనేది మూడవ రకంగా మనకు మనం పనిచేసిన కార్యకర్తలన్నీ కూడా ఆ విధంగా కూడా మనం కవర్ చేస్తాం నాలుగవ విధమైనటువంటిది కార్యకర్తలు ఎవరైతే కష్టపడినారో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు శాశ్వతంగా ఉపాధి వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే ఏం చేయాలనే దానికి ఆ విధంగా కూడా కార్యక్రమాలు ఇచ్చి ఆ విధంగా కూడా సపోర్ట్ చేస్తాం ఈ నాలుగు రకాలుగా తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గమే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ప్రత్యేకించి కుప్పంలో ఈ విధంగా మా పార్టీ కార్యకర్తలు నాయకులందరినీ కూడా కవర్ చేస్తాము తెలియజేస్తూ ఈరోజు ఏపీఎస్ ఆర్టీఎస్ఈ నేను ఎప్పుడు కానీ ఏదైనా కావాలని చెప్పి అడిగింది లేదు ఇదివరకు చరిత్రలో చంద్రబాబు నాయుడు గారికి నాకు బలాన్ని కావాలని చెప్పి నేను ఎప్పుడు అడగను ఆయన ఏమి గుర్తిస్తాడో ఆయన మైండ్లో ఏముంటుందో అది ఆయన ఆలోచిస్తాడు కూడా నాకు ఉద్రహం నాకు కూడా సార్ బలవంతం చేసి లేదు ఇక్కడే ఉండాలా ఇక్కడ అవసరం ఉంది కాబట్టి స్థానికులుగా ఉంటూ ఒక బాధ్యత తీసుకోవాలని చెప్పారు కాబట్టి ఆ రోజు ఆయన ప్రకారం మేము కూడా తెలుసుకున్నాం ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది ఒక అతిపెద్ద అన్ని కార్పొరేషన్ కంటే చాలా పెద్ద సంస్థ ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అంటే చాలా పెద్ద ఆర్గనైజేషన్ దాదాపు యాభై వేల మంది కార్మికులు ఉద్యోగస్తులు ఉన్నటువంటి సంస్థ ఎంతో ప్రతి రోడ్డు మీద కూడా ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ప్రజా రవాణా అనేది ప్రతి ఒక్కరు పేదవాడికి మధ్యతరగతి కంటే కింద ఉన్నవాళ్లకు చాలా ముఖ్యమైనటువంటి ఈ సంస్థ కాబట్టి అటువంటి దాంట్లో ఉపాధ్యక్షులుగా ఇవ్వడం అనేది ఆయన అభిష్టం మేరకు ఆయన ఇచ్చారు నా శాయశక్తుల దాన్ని కూడా కృషి చేసి నా వంతుగా ఏపీఎస్ఆర్టీఎస్ఈ సంస్థని ఏ విధంగా ముందుకు తీసుకోవాలో అది కూడా చేస్తూ అదేవిధంగా మా కుప్పం నియోజకవర్గంలో కుప్పం మా కష్టపడి పనిచేసిన కార్యకర్తలు అందరినీ కూడా ఏ విధంగా వాళ్ళు అండదండలుగా ఉండాలని చెప్పే విషయం నాకు మొదటి ప్రాధాన్యతగా నియోజకవర్గంలో తప్పకుండా ఈ ఆర్టీసీ రాష్ట్ర స్థాయిలో పెద్ద కార్యక్రమంలో భాగస్వాము అంటే ఎంతవరకు దానించేయాలని చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఇది కుప్పం సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడికి ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తారు మా నైజం మీకు అందరికీ కూడా తెలియ తెలుసు అందుకే ప్రెస్ మీట్ కూడా చెప్తున్నాను నాకు పదవులు ఉన్నప్పుడు ఏదో పొంగిపోవడం లేనప్పుడు పొంగిపోవడం అనేది ఉండదు ఎప్పుడు ఏ విధంగా ఉంటానో మామూలు విఎస్ పుణ్యరత్నం అనే వ్యక్తి మీ స్నేహితుడిగా మీతో పాటు ఒక టీం మెంబర్గా మీతో పాటు ఎట్లుంటామో ఎప్పటికీ అట్లే ఉంటాము మన వాళ్ళందరినీ కూడా ఆ విధంగానే ముందుకు తీసుకుపోతాం మనం ఇంకా కూడా శక్తివంతులు కావాలంటే మనలో ఉన్నటువంటి టాలెంట్స్ ప్రతిభ ప్రతి ఒక్క మనిషిలో అమోఘమైనటువంటి తెలివితేటలు ప్రతిభ ఉన్నది అది అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించినప్పుడు అది దాని యొక్క కెపాసిటీ బయట వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఎదిగేదానికి ఏం చేయాలో తప్పకుండా చేస్తాం కాబట్టి మీరందరూ కూడా గొప్ప ఇచ్చినటువంటి గౌరవం ఎందుకంటే ఎక్కడిగానే ఓన్లీ ఎమ్మెల్యేస్గా ఇవ్వాల్సి వచ్చి కూటమిలో అకామిడేట్ చేయకుండా వాళ్ళకి టికెట్ ఎవరికి రాకుండా పోయిందో అట్లాంటి వాళ్ళకు మాత్రం కార్పొరేషన్స్లో అది ఇచ్చారు మొదటి విడతగా కాబట్టి మాదింట్లో మనకు కుప్పం గౌరవించి ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున కృతజ్ఞత మనం మనందరూ ఒక టీంగా మనం కలిసిపోతాం మీకందరికీ కలిసి నాకు గౌరవాలు మర్యాదలు సన్మానాలు ఇదంతా పెద్దగా నచ్చదు ఏదో ఒక ఇబ్బందికరంగా ఉంది ఫ్రాంక్గా చెప్పాలంటే ఇవన్నీ ఇవన్నీ చేయడం అనేది ఇచ్చేయడం అనేది ఎన్నో నేను ఇచ్చి నన్ను ఏదో దూరం చేసి ఏదో అంటరాని వానిగా చేస్తారేమో అని అనిపించినట్టుగా అనిపిస్తుంది నేను ఎప్పుడున్నట్టుగానే ఉంటాను కానీ మనం మనకి ఏ బాధ్యత ఇచ్చినా మనందరూ కలిసి బాగు చేయాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరి కూడా మా నాయకులు కార్యకర్తలు అందరికీ నాకు ఈ గుర్తింపు రావడానికి కారణం మీ అందరి అనుమానం మీ అందరి కృషి మీ అందరి మంచి మనసు నేను ఎప్పుడు కూడా అందరికీ సమానంగా ఉన్నాను నేను పదే పదే చెప్తాను నాకు అది ఒకటే కావాలి నాకు కులం లేదు మతం లేదు నాకు గ్రూప్ లేదు నేను ఎప్పుడు కానీ లైక్ చేయను ఎవరో నాతో కొంతమంది అలవాటుగా మామూలుగా ఎవరికైనా కూడా కొంతమందితో మామూలుగా ఉంటాం ఆ ఉన్నంత మాత్రంలో ఎవరు కానీ నన్ను ప్రభావితం చేయలేదు వాడు చెప్పే మాటలు అది కరెక్ట్ అయితేనే కరెక్ట్ అంటాం కరెక్ట్ కాకపోతే కరెక్ట్ కాదు నాకు ఎవరు చెప్ప కలంలో లేకపోతే దూరంలో చెప్పినా కూడా ఇంత కాబట్టి మనం చెప్పే విషయం అనేది ముఖ్యం కానీ చెప్పే మనిషి అనేది మాత్రం ముఖ్యం కాదు ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా అదే పద్ధతిలో ఉండాలి స్నేహితులుగా ఉండేవారు కలిసి ఉండేది వేరే వాళ్ళు చెప్పే మాటల్లో ఎంతవరకు దాంట్లో కరెక్ట్ కాదు అనేది అది మన జడ్జిమెంట్ పోయినప్పుడే లీడర్గా ఉండేవాడికి ఎవరు కానీ వాళ్ళు ఎవరు ఎవరు కానీ ఇబ్బంది పట్టే పరిస్థితి ఉండదని చెప్పి చేస్తూ ఎక్కువ ఎక్కువసేపు మాట్లాడదాం అయినా కూడా చాలా సంతోషం మా మా మిత్రులందరూ కూడా ఈరోజు కలిసి ఒకసారి మాట్లాడు మళ్ళీ సారి ఇప్పుడే ఇమీడియట్గా రమ్మన్నారు రేపు కుప్పం నియోజకవర్గం సంబంధించినటువంటి అభివృద్ధి గురించి ఏ విధంగా పోల విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేశాము రాబోయే ఐదు సంవత్సరాల్లో కుప్పం ఏ విధంగా ఉండాలి అనే అంశాల గురించినటువంటిది సుదీర్ఘమైనటువంటి ఒక డాక్యుమెంట్ కూడా తయారు చేశారు దాని దాని గురించినటువంటి చర్చ ఉంటుంది కాబట్టి అన్ని అంశాలపైన ఒక ఆలోచన అనేది రేపు ఆలోచించి ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకారం దాంట్లో ఏదైనా ఉంటే కరెక్షన్ చేసి మళ్ళీ ఇంకొకసారి దాన్ని రిఫైన్ అండగా దాన్ని బాగా చేసి ఐదు సంవత్సరాలకు ప్రాజెక్ట్ చేస్తాం మీరు ఎట్లయితే గ్రామంలో గ్రామ వికాస పత్రం అంటామో మీరు ఏ విధంగా చేశారో ఈ అన్ని గ్రామ వికాస పత్రాలను వృద్ధిగా చేస్తే అదే మన విషన్ డాక్యుమెంట్ ఐదు సంవత్సరాలకు పంపించారు తెలియజేస్తూ మనం అందరూ కూడా ఇదే పద్ధతిలో అందరికీ నా ధన్యవాదాలు